దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము శక్తికి మించిన ప్రయాణము. మన మూలాంశముగా మనం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17 వచనం నుంచి మరి కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు ఏలియా గురించి దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. ఈనాడు కూడా శక్తికి మించిన ప్రయాణం గురించి దేవుడు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములు. ఉప అంశముగా 1 రాజుల గ్రంథము 19వ అధ్యాయము 7-8 వచనములు. నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమైనది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేశాను. ఏలియా అనే ఒక దైవజనుడు బహుభయంకరమైన పోరాటములు యుద్ధములు చేసి అలసినవాడే తరమబడుతూ ఒంటరిగా విడవబడి ఒక గుహలో ఒక రేగు చెట్టు క్రింద అనగా బదిరీ వృక్షము క్రింద పండుకొని, ఇంత మట్టుకు చాలు ప్రభువా, నా ప్రాణము తీసుకో, మరణాపేక్ష కలిగిన వాడే ప్రార్థన చేస్తే స్వయంగా దేవుడే దిగి వచ్చి నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డిని ఇచ్చి తన చేతులలో నిప్పుల మీద కాల్చిన తాజా రొట్టె పెట్టి అతనిని బలపరిచాడు. ఎందుకు ప్రభువా, నాకు అసలు బ్రతకాలని లేదు, విసిగిపోయాను, అలిసిపోయాను, నన్ను తీసుకో నాయన అని దండం పెట్టాడు. దండం పెట్టి ప్రార్థన చేశాడు. ఏమి కాదులే బిడ్డ, అలాగ అనవద్దులే అని మరలా ఇంకొక రొట్టె పెడితే, ఏమిటయ్యా రొట్టె మీద రొట్టె పెడుతూ ఉన్నావు, విషయం ఏమిటి? ఈ భోజనం బలం చేత శక్తికి మించిన ప్రయాణం నువ్వు చేస్తావని చెప్పాడు. నా విశ్వాసం ఏమిటంటే, దేవుడు బలహీనపడుతున్న తన బిడ్డలను, జీవిత పోరాటంలో అలసిపోతున్న తన బిడ్డలను, సమస్యల చేత శ్రమల చేత తరమబడుచున్న తన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారు అలసి పడి ఉన్న చోటికి స్వయంగా తానే దిగివచ్చి తన స్వయం చేతులతో శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన దైవికమైన ఒక ఆహారాన్ని, ఒక అనగా ఒక ఉపదేశమును, ఒక వాక్యమును, ఒక సందేశాన్ని తినిపిస్తున్నాడట. అప్పుడు ఏమి అవుతుందంటే, ఆ భోజనము బలము చేత మనకు శక్తికి మించిన ప్రయాణంలో చేస్తామట, ఉన్నతమైన శిఖరములు ఎక్కుతామట, రాజులను అభిషేకిస్తామంట. చచ్చిపోదామనుకున్న ఆ పెద్ద ఆయన అనగా ఏలియా మరణమే లేని మహిమలోకానికి అగ్ని రథాలలో గుర్రాములలో 1 రాజుల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో ఆరోహణమైపోయాడు. కనుక అలాంటి భోజనము మనకు బలమునిచ్చేది ఏది అనగా దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడడం. ఇది బలమునిచ్చే భోజనమని, ఇది శిఖరముల నెక్కే భోజనమని, ఇది మరణం లేని మహిమలోకానికి ఆత్మచేత ఆరోహణం చేయించబోయే అంత బలమునిచ్చే ఆహారమని దేవుని వాక్యము చెబుతున్నదని నమ్మాలి. ఇది మన జీవితంలో కూడా నెరవేరుతుందని నమ్ముచున్నాము. దేవుడి చేత కాల్చబడిన తాజా రొట్టె భుజిస్తే అలాంటి భోజనము పెట్టుటకు దేవుడు మన మధ్య అందరికీ కలిసి ఆహ్వానిద్దాం. ఆమేన్.